I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
Hello friends, welcome to my channel. Friends, నా వీడియో వచ్చేసి మా మమ్మీకి మేకప్ వేస్తున్నాను. అరే ఇది వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఇక మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో బొమ్మ పెట్టుకొని మా మమ్మీకి మేకప్ వేస్తా. మా మమ్మీకి అయితే మేకప్ వేసుకున్నా.
అరే ఆ బొమ్మ ఏంది, నాకు భయం అవుతుంది. ఫస్ట్ ఏది పెడుతున్నావు? అది ఏంది? అది ఏడ పెడతారు? అరే అరే గీడ పెడతారా? అవే చిన్న
అయ్యో అయ్యో, మొత్తం నాశనం చేసింది.
గీడ పెడతారా ఎవరైనా లిప్స్టిక్? ఏడ పెడతారు లిప్స్టిక్? నువ్వైతే ఈడ పెట్టుకుంటా, నాకు ఈడ పెడతావు.
పోదాం.
అమ్మో, గట్ల నా మమ్మీ మంచిగా వేయాలి నీట్గా. అరే ఎవరైనా వెనక నుంచి వేస్తారా ముందర నుంచి వేస్తారా పౌడర్? గిట్ల నా ఏమో పోయి నా కళ్ళు కనిపిస్తలేవే. గిట్లనే కొడతారా? చూడండి ఫ్రెండ్స్, మమ్మీకి మేకప్ వేస్తా అంటే నేను ఎంత మంచిగా వేస్తా అనుకున్నా, కొట్టి కొట్టి పెడితే ముక్కులకు పోతుంది. సారే గిట్లనే వేస్తారా మమ్మీ? అట్లనే నోరు మూసుకొని కూర్చోవాలా నేను? ఇది ఏడ పెడతావే తెలుసా? అందుకే ఏడ పెట్టాలా?
నాకు తెలుసు.
ఏడ పెట్టాలో తెలుసా? అరే నేను చూస్తుంటేనే భయం అవుతుంది. అమ్మో నెయిల్ పాలిష్ ఎందుకే ఇప్పుడు నాకు? ఏడ పెడతావు అది?
చేతిలోకి పెట్టా.
అరే నీట్గా. అరే జీ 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 అయ్యో అయ్యో ఇట్లా నా గిట్లనే నా పెట్టేది పాలిష్ పెట్టేది. మమ్మీ నీట్గా పెడతా మమ్మీ కూర్చోమమ్మ అన్నది. ఏంది కోత అవతారం చేస్తుంది. చాలమ్మా చాలు. అరే వాళ్ళకి చీ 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 చీ, ఇవి నా నెయిల్స్ ఎంత మంచిగా ఉన్నాయో, ఎట్లా చేస్తున్నావు? ఇట్లనే నువ్వు ఇట్లనే పెట్టుకుంటావా? ఇట్లా పెడతావా మమ్మీకి?
నేను మంచిగా పెట్టుకుంటా.
నీట్గా పెట్టాలి. నువ్వు మంచిగా పెట్టుకుంటావు, నాకు ఇట్లా పెడతావు.
ఇగో మమ్మీకి మేకప్, మమ్మీకి నెయిల్ పాలిష్ ఇట్లనే పెట్టింది. ఎట్లా పెట్టింది చూడండి ఫ్రెండ్స్. ఆమె అయితే ఇట్లనే పెట్టుకుంటుందా, నాకు ఇట్లా పెట్టింది. ఎవరన్నా పౌడర్ వేసి ఫెరండాలు పెడతారా? ఎవరైనా ఫెరండాలు పౌడర్ వేసినాక ఫెరండాలు పెడతారా? ఏంది మమ్మీ ఇట్లా చేస్తున్నా? గీడ గిక్క గిక్క రుద్దుతారా?
ఏ కూర్చో చెప్పలేక.
ఏ కూషా అంటావు, గివి రుద్దుకుంటా? గిదా మేకప్ వేసుడు ఎవరన్నా? నీకైతే మమ్మీ ఈడ పోయింది లిప్స్టిక్, ఈడ పోయింది అని ఏడుస్తావు, స్టిక్కర్ అన్ని మ్యాచింగ్ పెట్టుకుంటా గిట్లనా నోట్లో పోతుంది. భలే ఉన్నావు పో బుడ్డదానా, ఏమో అనుకున్నా నిన్ను. ఆ దయ్యం బొమ్మ పెట్టుకొని భయపడించుకుంటా. నా మీదకి రాకమ్మా, నాకు భయం అవుతుంది. అరే పోయే. అదేం బొమ్మనే ఏడికైనా పట్టుకొచ్చుకున్నావు, ఇంత ప్లానింగ్తో ఉన్నావు నా మీద నువ్వు. ఇంకేం వేస్తావే, ముఖం మండుతుంది, ఏమేం రుద్దినావు? పౌడర్ వేసినావా? అమ్మో చెంపలు వల్ల ఈ చలికాలమే అమ్మ, ముందే ఏం పౌడర్ వేస్తా? చాలు మమ్మీ. అదేడ పెడతావు మమ్మీ, కాటికా పోదు మమ్మీ. అరే నువ్వైతే ఈడ పెట్టుకుంటావు, నాకు ఈడనా? చూడండి ఎట్లా చేస్తుంది ఆ బొమ్మ పెట్టుకొని. నాకైతే ఇదంతా పూసి పూసి పెడుతుంది. అదే ఫస్ట్ ఆ బొమ్మ తీసే, నాకు భయం అవుతుంది. తీసేదా కూర్చో, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు మేడం.
తెచ్చిన ఫ్రెండ్స్.
ఏం చేస్తావు మమ్మీ?
కూర్చో.
అబ్బా నొప్పి అవుతుంది అమ్మా. అబ్బా నొప్పి అవుతుంది మమ్మీ. అమ్మో నీకు ఇంత గట్టిగా చూసానా నేను ఏమన్నా ఏదో మెల్ల చూస్తా. అమ్మో అమ్మో ఈ మేకప్ ఏందో ఇదేందో నన్ను చంపుతున్నవి. అలా ఈ ఆలోచన ఏడికని పట్టుకొచ్చినవే. అమ్మో నెత్తిన వస్తుంది. అమ్మో సారే అమ్మ దాకడా.
ఇదిగో మా మమ్మీకి అయితే మేకప్ వేసిన బాగుందా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్. మా మమ్మీకి అయితే లిప్స్టిక్ పెట్టిన కాటిక పౌడర్ జుట్టు.
ఇంకేం రుద్దుతున్నావే?
మా మేకప్ నచ్చితే కింద కామెంట్ చేయండి.
ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. మీకు ఇలాగే కామెడీ కామెడీ వీడియోస్ అయితే వస్తాయి బబ్బీతోటి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel.
Please subscribe చేసుకోండి.
Bye friends. ఏంది నువ్వే పోయి చెప్తావు ముందర?